Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అందరికీ నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈ పత్రికా సమావేశం ఈరోజు నిర్వహించడానికి ముఖ్య కారణం మన గౌరవనీయులు శాసనసభ్యులు, ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే గారు సురేష్ గారికి అవినీతి ఆరోపణలు చేసి ఆయనకు అంటించాలని చెప్పి కొంతమంది దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ దుష్ట శక్తులు చేసినటువంటి ఆరోపణలను ఖండించాలని చెప్పి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడం జరిగింది. మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే ఉంది. ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం, బడుగు బలహీన ప్రాంతం, మన అందరికీ తెలుసు. యువత చాలా ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశం మన ఉదయగిరి నియోజకవర్గం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడి నుంచి ఆయన చదువుకొని అమెరికాకి వెళ్ళి ఆయన స్వయం తెలివితేటలతోటి ఒక స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి మన కాకర్ల సురేష్ గారు. ఇవన్నీ మర్చిన కొంతమంది దుష్ట శక్తులు ఆయన ఇక్కడికి వచ్చి అతి తక్కువ కాలంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, కానీ ఆయనకి అవినీతి ఆరోపణలు అంటించి ఆయన్ని తొందరగా మన నియోజకవర్గాల నుంచి పంపించాలని చూస్తున్నటువంటి వ్యక్తులు మన నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా ఆలోచించాల్సింది, ఒక ఆరోపణ చేసేటప్పుడు ఆలోచించాలి. కాకర్ల సురేష్ గారు గత 2 సంవత్సరాలకు ముందే మన ఉదయగిరి నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ చూసి, అయ్యో మనం పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి మంచి ఆలోచనతో వచ్చిన వ్యక్తి మన కాకర్ల సురేష్ గారు. ఆయన ఇక్కడికి వచ్చిందే కాక ఆరోగ్యంగా బాగుంటేనే కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆయన మంచి మనసుతోటి ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టి పేద ప్రజలకు అన్నం దాతగా నిలిచినటువంటి మొట్టమొదటి వ్యక్తి కాకర్ల సురేష్ గారు. అలాగే ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆలోచనలో ఆరోగ్యశ్రీ రథం అని చెప్పి స్టార్ట్ చేసి ప్రతి గ్రామానికి ప్రతి కుటుంబానికి అందించాలని చెప్పి మంచి ఆలోచనతోటి ఆరోగ్య రథాన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి మన కాకర్ల సురేష్ గారు. కాబట్టి దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్నా ఒకటే, ఆయన ఇప్పటి వరకు మేము మా తరపున మా కూటమి అభ్యర్థిగా కూడా తెలియజేస్తూ ఉన్నాం, ఎక్కడ అవినీతి మరకలేనటువంటి వ్యక్తి, అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి కాకర్ల సురేష్ గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఏదో అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు, ఎందుకు పేలుతున్నారో వారికే తెలియాలి. కాబట్టి మన ఉదయగిరి నియోజక ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు కాకర్ల సురేష్ గారు వెంట ఉంటారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఆయన వెనకాల ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మా పార్టీ తరఫున మేము ఒకటే చెప్తూ ఉన్నాం, మా పార్టీ ఎటువంటిదో మీ అందరికీ తెలుసు, మా కూటమిలో ఉండే అభ్యర్థులు కూడా అలా ఉంటారు. కాబట్టి దయచేసి ఈ అసత్య ఆరోపణలు ఏవైతే చేస్తూ ఉన్నారో ఇవన్నీ మానుకోవాలి. లేకపోతే ఖబర్దార్ మా పార్టీ తరఫున మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.